Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మేము వర్క్ చేయడానికి ఇక్కడ horsley hills కి అయితే వచ్చాము. అండ్ లాస్ట్ 2 డేస్ కూడా ఇక్కడే వర్క్ చేసాము. అప్పుడు వీడియో చేయడానికి అయితే నాకు కుదరలేదు. ఇక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు, ప్లస్ అంతా machines sound. So video record చేయడానికి నాకు ఛాన్స్ అయితే దొరకలేదు. ఇప్పుడైతే దొరికింది. ఇక్కడ వర్క్ ఎవరు చేయడం లేదు, మేమిద్దరం మాత్రమే వర్క్ చేస్తున్నాము. ఇక్కడ వర్క్ చేయడానికి లాస్ట్ 2 డేస్ నేను శ్రీరాము వచ్చి ఇక్కడ స్విచ్చెస్ అన్నీ బిగించాము. అండ్ ఈరోజు నేను బడు వచ్చి ఇక్కడ ట్యాప్స్, మొన్న ఎలక్ట్రికల్ కొంచెం పెండింగ్ పడింది, ఆ వర్క్ అయితే చేస్తున్నాము. సో ఇక్కడ మేము ఏం వర్క్ చేస్తున్నాము ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, అదే horsley hills కొండ. సో ఇక్కడ నుంచి అయితే మనకి చెట్లు అన్నీ అడ్డం ఉన్నాయి, సరిగ్గా కనిపించడం లేదు. మీకు తర్వాత అది చూపిస్తాను నేను పైకి వెళ్ళి. ఇక్కడ ఈ బిల్డింగ్కి మిద్ది పైకి వెళ్తే కనిపిస్తుంది. సో నిన్న మొన్న మేము ఏం వర్క్ చేసామో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ షీట్స్, స్విచ్చెస్, ఈ హోల్డర్స్ ఇవన్నీ వేసేసాము. సో ఆ ట్యూబ్ లైట్ కొట్టడానికి మాకు ఇక్కడ డ్రిల్లింగ్ అయితే లేదు. ఆ డ్రిల్లింగ్ తెచ్చుకొని దాని తర్వాత అయితే ఫిక్స్ చేస్తాం మేము. చూడండి, ఇక్కడ కూడా స్విచ్ బోర్డ్స్ అన్నీ వేసేసాము. ఈ రూమ్ పర్పస్ అయితే horsley hills కి స్టార్ట్ అయ్యే దగ్గర మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడైతే ఈ బిల్డింగ్ వీళ్ళు కట్టుకున్నారు. కింద సైడు వాళ్ళు హౌస్, వాళ్ళు ఉండటానికి హౌస్ కట్టుకున్నారు. అండ్ ఈ పైన అండ్ దీనిపైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఒక రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. పైన కొండపైన చాలా కాస్ట్లీగా ఉంటాయి కదా రూమ్స్, సో అందుకని వీళ్ళు కొంచెం తక్కువ ప్రైస్కి ఇక్కడ మేమే పెడతాము అని ఇట్లా కట్టారు. ఇది హాలు, ఇది బెడ్రూము అండ్ అది బాత్రూము. ఇక్కడ డ్రెస్సింగ్ కోసము టేబుల్ వస్తుంది, అది ఇంకా ఫిక్స్ చేయలేదు వీళ్ళు. ఈరోజు మేము ఇక్కడ వర్క్ చేస్తున్నది అయితే ఇలా ట్యాప్స్ అయితే వేస్తున్నాము. ఈ ట్యాప్స్కి ఇలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ టైల్స్ వేసేటప్పుడు లోపల సిమెంట్ పడకుండా ఇలాంటివి అయితే వేసింటాం మేము. ఇవన్నీ నేను ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను. ట్యాప్స్ ఇంకా వేయలేదు మేము. ఆయన ఓనర్ ఎక్కడికో వెళ్ళాడంట, ఒక 1 అవర్లో వస్తాను, మీరు ఆ లోపల ఇవి క్లీన్ చేసుకోండి అంటే మేము ఇవన్నీ రిమూవ్ చేసి పెట్టుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ దీని చుట్టూ ఉంది కదా, ఇది ఈ సిమెంట్ కనిపించకుండా మేము దీన్ని ప్యాకింగ్ అయితే చేస్తాము వైట్ సిమెంట్తో. ఎందుకంటే ఒకవేళ ట్యాప్ ఏదన్నా లీకేజ్ అలా అయినా కూడా దీని లోపల నుంచి ఇలా వాటర్ వెళ్ళిపోయి ఇక్కడ కింద వరకు వెళ్ళి ఎక్కడ అది వాటర్ ఓపెన్ అవుతాయో తెలీదు. సో అందుకని మేము ఇలా ప్యాకింగ్ చేసేసాము వైట్ సిమెంట్తో, నీళ్ళు లోపలికి పోకుండా టైల్స్ లోపలికి. సో ఈ ఫ్లోర్కి మొత్తం 3 బాత్రూమ్లు అయితే ఉన్నాయి. ఇది లాస్ట్ రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఇది లాస్ట్ రూము. చూడండి, ఇదే లాస్ట్ రూము. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే horsley hills ఈ కొండ.
సో ఇదైతే లాస్ట్ రూము, అది సెకండ్ రూము ఆ పక్క ఉన్నది. ఇదిగోండి అదే టికెట్ కౌంటరు, అక్కడే టికెట్స్ ఇస్తారు. ఆ అన్న ఉన్నాడు కదా, ఆ అన్నే మనకు టికెట్స్ కూడా ఇచ్చేది. వాళ్ళు ఎవరో వచ్చారు చూడండి పైకి వెళ్ళడానికి, వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు ఇప్పుడే. అండ్ ఇది ఒక రూము సేమ్, దీంట్లో కూడా అంతా అన్ని ఎలక్ట్రికల్ మొత్తం అయిపోయింది, ఎంసీబీలు అన్నీ వేసేసాం మేము. అండ్ దీంట్లో కూడా నేను ఇవన్నీ రిమూవ్ చేసేసాను ట్యాప్స్కి. చూడండి ఇక్కడంతా అయిపోయింది. అండ్ ఈ రూమ్లో కూడా ఎలక్ట్రికల్ మొత్తం అయిపోయింది. ఓన్లీ ట్యూబ్ లైట్స్ మాత్రం పెండింగ్ ఉన్నాయి, tube lights and fans. Fans ఇంకా తేలేదు అయినా. ఇక్కడ కూడా ఒక రూమ్ ఉంది. బడు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నాడు చూడండి.
Hi friends.
So బడు చేస్తున్న వర్క్ అయితే మీకు అక్కడ లైట్కి ఈ కార్నర్లో అండ్ ఈ కార్నర్లో ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా, ఆ క్లిప్స్ అయితే మాకు సెట్ అవ్వడం లేదు. సో దానికోసం మేము వేరే క్లిప్స్ తెచ్చుకొని ఈ క్లిప్స్ తీసేసి ఆ క్లిప్స్ వేసి అలా అక్కడ ఫిక్స్ చేసేసాం కదా లైటు. అలా అయితే ఫిక్స్ చేస్తున్నాడు ఇప్పుడు లడ్డు బడు. సో ఈ లైన్ మొత్తం అలాగే ఉన్నాయి, అన్నీ వేరే తీసేసాము. అండ్ ఈ లైన్లో కూడా ఉన్నాయి. మళ్ళీ అటుపక్క వెనకాల సైడు, ఇటుపక్క వెనకాల సైడ్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. అండ్ ఇది ఒక రూము. ఈ రూమ్లో అంతా ఈ పెయింటర్వి పెయింట్ సామాన్లు అన్నీ ఉన్నాయి. ఈ రూమ్లో కూడా అంతా ఎంసీబీలు అన్నీ వేసేసాము చూడండి. లైట్స్, ట్యూబ్ లైట్స్ ఒకటి పెండింగ్ ఉన్నాయి, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్. ఈ బాత్రూంలో అయితే నేను ఇంకా ట్యాప్స్కి ఓపెన్ చేయలేదు. ఈ కట్లు ఇవన్నీ అడ్డం ఉన్నాయి, ఇవన్నీ తీసుకున్న తర్వాత ఓపెన్ చేస్తాను. చూడండి అవి అలాగే ఉన్నాయి. ఇక్కడైతే ఇది వాల్ మిక్సర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది వాల్ మిక్సర్ నేను ఇంతకుముందు వాటర్ లైన్ వేసిన వీడియో పెట్టాను కదా. సో ఇప్పుడు ఆ వాల్ మిక్సర్ ఎలా ఫిక్స్ చేస్తామో అది ఏంటనేది మీకు చూపిస్తాను. ఒకవేళ అన్న వాల్ మిక్సర్ తెచ్చింటే అది బిగిస్తాము, లేదు నాకు only hot water cool water tap చాలు, షవర్ వద్దు అనుకుంటే అక్కడ వాల్ మిక్సర్ రాదు ఫ్రెండ్స్. ఆ అన్న ఏది తెచ్చాడో చూసుకొని దాన్ని అయితే నేను బిగిస్తాను. ఒకవేళ వాల్ మిక్సర్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, అది ఎలా బిగిస్తామో, వాల్ మిక్సర్ అంటే ఏంది అని మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ షీట్స్ కూడా అన్నీ వేసేసాము. అండ్ ఈ రూమ్లో కూడా అయిపోయింది.
ఇంకా కార్నర్లో కూడా లైట్స్ వేయాలి కొన్ని, ఆ లైట్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇవన్నీ ఇలా మొన్ననే నేను శ్రీరామ్ వచ్చినప్పుడు ఇలా వేలాడి తీసి వేసేసాము. ఆ క్లాంపులు అనేవి సెట్ కాల, లేదంటే పైకి కూడా ఎక్కి చేసినాము. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. వీటిల్లో అయితే ఇది బెల్ స్విచ్ పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఈ బెల్ స్విచ్ అనేది మనకి ఇక్కడ లేదు, అన్న మర్చిపోయాడంట తెచ్చేది. వీళ్ళు ఈ మెటీరియల్ మొత్తం బెంగళూరులో తెచ్చాడు. సో అన్న మాకు నేను నెక్స్ట్ టైం ఎప్పుడు బెంగళూరుకి వెళ్తే అప్పుడు తెచ్చిస్తాను, సో ఆ షీట్ మాత్రం పెండింగ్ పెట్టుకోండి అని చెప్పినాడు. సో అందుకని మేము అది అలాగే పెండింగ్ పెట్టాము. అండ్ ఆల్సో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఇక్కడ హార్స్లీస్కి వచ్చి ఇక్కడే ఒక 2-3 డేస్ స్టే చేయాలనుకుంటే పైన కొండ మీద అయితే మనకు రేట్స్ చాలా ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈయన చాలా తక్కువకే ప్రొవైడ్ చేస్తున్నాడు ఈ రూమ్స్. మీకు 1 డే కావాలన్నా 1 అవర్ కావాలన్నా కూడా ఈ రూమ్ ఇస్తారు. ఈ రేట్స్ అవి నేను అన్న వచ్చిన తర్వాత కనుక్కొని మీకు చెప్తాను, ఒక రూమ్కి రెంట్ ఎంత ఏంటి అని మొత్తం దీని డీటెయిల్స్ అన్ని చెప్తాను. సో మీరు ఇక్కడ ఎవరైనా స్టే చేయాలనుకుంటే, సో ఇప్పుడే చూశారు కదా రూమ్ అనేది ఎలా ఉంది అనేది. చాలా పెద్ద రూమ్సే కట్టాడు అన్న. హాల్ కూడా చాలా పెద్దది అండ్ ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదే. అండ్ ఇందులో ఏసీ కూడా బిగిస్తారు ఫ్రెండ్స్, ఏసీ రూమ్స్ వస్తాయి. అక్కడ ఏసీ కోసం మేము పెట్టాము కదా అది, ఇక్కడైతే ఏసీ వస్తుంది. సో ఇక్కడ ఇది వర్క్, ఈ బిల్డింగ్ వర్క్ మొత్తం అయిపోయి ఓపెనింగ్ ఈ రూమ్స్ స్టార్ట్ చేయడానికి ఇంకా మ్యాక్సిమం ఒక 1 ఇయర్ దాకా పట్టొచ్చు నేను అనుకుంటున్నా 1 ఇయర్ అని. కానీ అన్న ఎంత త్వరగా చేపిస్తాడో తెలీదు. సో మీకు ఇక్కడ ఎవరికైనా రూమ్ కావాలంటే ఇక్కడికి వచ్చి స్టే చేయండి. ఈ అన్న ఈ బిల్డింగ్ కట్టిస్తున్న దేంట్లో కూడా కాంప్రమైజ్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. టైల్స్, మా ఎలక్ట్రికల్ మెటీరియల్స్ కానీ ప్రతి ఒక్కటి డోర్స్ అన్నీ బాగా మంచి క్వాలిటీ అయితే వేస్తున్నాడు. చూడ్డానికి లుక్ బాగుంటుంది, చూడండి లుక్ బాగుంటుంది, ప్లస్ క్వాలిటీ కూడా మంచి, అన్నీ మంచి క్వాలిటీ వేస్తున్నాడు అన్న. సో మీకు ఎవరికైనా రూమ్ కావాలంటే ఇక్కడికి వచ్చి స్టే చేయండి. అంత రూమ్స్ అన్నీ నీట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడంటే ఈ చెత్త అంతా ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఇలా ఉన్నాయి. సో ఇది వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత బిల్డింగ్ ఓపెనింగ్ రోజు వచ్చి నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను రూమ్స్ అనేవి ఎలా ఉన్నాయని. ఇది ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ రూమ్స్ ఇది చూడండి. కింద అయితే ఇల్లు, అది మీకు తర్వాత చూపిస్తాను ఇల్లు అది. అండ్ దీనిపైన కూడా 2 రూమ్స్ అయితే ఉన్నాయి అక్కడ. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ అన్న వచ్చిన తర్వాత ఈ ట్యాప్స్ తీసుకొని నేను ఈ ట్యాప్స్ ఇది ఒకవేళ ఇక్కడ వాల్ మిక్సర్ ఏమంటే ఆ వాల్ మిక్సర్ ఎలా ఫిక్స్ చేస్తామో మీకు చూపిస్తాను. ఒకవేళ వాల్ మిక్సర్ లేకంటే ఈ ట్యాప్స్ అన్నీ వేసిన తర్వాత మీకు ఈరోజు మేము ఏం చేసామో వర్క్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ ట్యాప్స్ కూడా వేసేసాం మేము చూడండి. ఇది ఇక్కడ గీజర్ అయితే వస్తుంది. ఈ రెండు గీజర్ది, అది బ్లూ కలర్ది కూల్ వాటరు, రెడ్ కలర్ది హాట్ వాటరు. అండ్ ఇక్కడ సోలార్ అయితే వస్తుంది. ఇది షవరు. అండ్ ఇది వాల్ మిక్సర్ అయితే ఇక్కడ సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది అన్న జాగ్వార్ కంపెనీ తెచ్చినాడు. ఆ జాగ్వార్ కంపెనీది ఏమంటే ఇట్లా వెడల్పుది చాలా పెద్దగా వస్తుంది. సో అందుకని అయితే ఇది సెట్ అవ్వలేదు. సో దానికి సంబంధించిన వస్తువులు అయితే అన్న అవి మార్చుకొని వస్తాను, దాని తర్వాత బిగించండి అని చెప్పాడు. సో అందుకని ఇది ఒకటి పెండింగ్ పెట్టేసాం. చూడండి, అది వాష్ బేసిన్ కోసం, ఇది టాయిలెట్ కోసం, అండ్ ఇది గన్ను ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం కరెంట్ కూడా ఆన్ చేసుకున్నాం. ఇక్కడ మేము ఆన్ చేసుకొని అన్నీ చెక్ చేస్తున్నాం. యాక్చువల్గా నిన్ననే చెక్ చేసేసాం. మీకు ఇంతకుముందు అక్కడ బయట లైట్లు వేలాడుతున్నాయి, వాటికి క్లాంపులు తెచ్చుకోవాలి అని చెప్పాను కదా, క్లాంపులు తెచ్చుకొని అయితే వేసేసాం మేము. అండ్ ఈ ట్యూబ్లైట్ ఒక్కటి బాకీ ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ కూడా లైట్లు పడుతున్నాయి. ఇక్కడ ఇది టీవీ కోసం అయితే పెట్టారు, ఎందుకంటే ఇది లాడ్జీ రూమ్ కదా, వచ్చిన ఇక్కడ స్టే చేసే వాళ్ళకు టీవీ కూడా ఫిక్స్ చేస్తారు ఫ్రెండ్స్ అన్న. చూడండి, బయట లైట్ కూడా ఆన్ చేసాం మేము పైన. అదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వేసాము ఇక్కడ. నా లాస్ట్లో కూడా ఆ టర్నింగ్లో కూడా ఉన్నాయి చూడండి. ఇది మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వేసాం ఫ్రెండ్స్. మేము మొత్తం వైట్ కానీ ఇలా అక్కడ ఉంది కదా గోల్డ్ కలరు, ఇది ఈ కలర్ వేసుకోమని చెప్పాము. ఇది మొత్తం లైట్స్ అన్నీ ఈ కలర్ కానీ లేదా ప్యూర్ వైట్ కానీ వేసుకోమని సజెషన్ ఇచ్చాము అన్నకి. బట్ అన్న అయితే ఇక్కడ మల్టీ కలర్స్ వేసేయమన్నాడు. పర్టికులర్గా ఈ కలర్ వేయండి నా అన్న ఏం చెప్పలేదు మాకు. సో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసేయమన్నాడు. మాకు చేతికి ఏ కలర్ లైట్ దొరికితే ఆ లైట్ వేసుకుంటూ వచ్చేసాము. సో ఇదైతే సరిపోయింది అన్నాడు అన్న, ఆయనకు నచ్చిందంట. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రంట్ సైడ్
కింద.
చూడండి. ఈ రూమ్లో కూడా లైట్స్ అయితే ఫిక్స్ చేసేసాం, అంటే పవర్ ఇచ్చాము. ఇంకా ట్యూబ్లైట్స్ అయితే పెండింగ్ ఉన్నాయి.
ఇక్కడ ఈ బాత్రూంలో కూడా మేము ట్యాప్స్ వేసేసాము చూడండి. అక్కడ అది గీజరు, ఇక్కడ గన్ బిగించాము, అది కూడా అక్కడ ఉంది. ప్రతి దాంట్లో కూడా వాల్ మిక్సర్ అనేది సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్ అది. అండ్ ఇందులో షవర్ కూడా ఒకటి దానికి ఇక్కడ దాని వెనకాల మీకు రౌండ్గా ఒకటి కనిపిస్తుంది కదా ఫ్లాంజు, అదొక్కటైతే మాకు తక్కువ వచ్చింది. అన్న టుమారో తెచ్చిస్తా అన్నాడు. టుమారో ఈ షవర్స్ అండ్ ఈ వాల్ మిక్సర్స్ కూడా తెచ్చిస్తామన్నాడు. అదే ఆ వాల్ మిక్సర్కి మాకు ఏవైతే సరిపోలేదో అవి మార్చుకొని తెచ్చిస్తానన్నాడు. సో అన్న తెచ్చిన తర్వాత ఇవైతే బిగిస్తాం మేము. ఇప్పుడు ఆ వాల్ మిక్సర్ అంటే ఏందో మీకు చూపిస్తాను, ఉండండి ఫ్రెండ్స్. కింద బడు కొంచెం వర్క్ ఉంటే అది చేస్తున్నాడు. అండ్ మాకు కూడా ఆల్మోస్ట్ టైం కూడా అయిపోయింది, 6 అవుతుంది. సో మేము కూడా ఇంక ఇక్కడి నుంచి మదనపల్లికి వెళ్ళాలి. సో మేము ఇంకా ఒక 5 to 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాము, ఆ బడువుకి ఇచ్చిన చిన్న వర్క్ కంప్లీట్ అయిపోతే. సో ఇప్పుడు మీకు ఆ వాల్ మిక్సర్ అంటే ఏందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ వాల్ మిక్సర్ అంటే ఇలా వస్తుంది వాల్ మిక్సర్. ఇటు సైడు హాట్ వాటరు, ఇటు సైడు కూల్ వాటరు, ఇది మధ్యలోది షవర్కి అయితే వెళ్తుంది. ఇప్పుడు ఇది ఇలా పెట్టి దీన్ని ఇలా ఆన్ చేసుకుంటే మనకు ఈ ట్యాప్లో కూల్ వాటర్ అనేది వస్తుంది. దీన్ని ఆఫ్ చేసేసి ఇది ఇలాగే స్ట్రైట్గా పెట్టుకొని ఇది ఆపరేట్ చేసుకుంటే ఇందులో హాట్ వాటర్ వస్తుంది. అండ్ మనకు పైకి షవర్లోకి వాటర్ కావాలనుకుంటే ఇది ఇటు సైడ్ తిప్పేసి ఇది ఆన్ చేసుకుంటే కూల్ వాటర్ షవర్లో వస్తుంది. ఇది ఆఫ్ చేసేసి ఇది ఆన్ చేసుకొని ఇది ఇలాగే పెట్టుకుంటే షవర్లో హాట్ వాటర్ అయితే వస్తుంది. అండ్ షవర్లో మనకు హాట్ వాటర్ కూల్ వాటర్ రెండు మిక్స్ అయ్యి రావాలనుకుంటే ఇది సగము ఇది సగం ఆన్ చేసుకొని ఇది ఇలా అడ్డంగా పెట్టుకుంటే మనకు షవర్లో హాట్ వాటర్ కూల్ వాటర్ రెండు మిక్స్ అయ్యి, అంటే వాటర్ మరీ ఎక్కువ వేడిగా లేకుండా మనకు నార్మల్గా అయితే వస్తుంది. సేమ్ ప్రాసెస్ కింద రావాలనుకుంటే ఏం లేదు, ఇది జస్ట్ ఇలా ఆఫ్ చేసేసేది. సో ఇప్పుడు మనకు ట్యాప్లో హాట్ వాటర్ కూల్ వాటర్ రెండు మిక్స్ అయ్యి ఇక్కడ వస్తాయి. షవర్ కావాలనుకుంటే ఇలాగా, కింద ట్యాప్లే కావాలనుకుంటే ఇలాగా. అండ్ కింద ఇక్కడ ఇది ఒకటి ఫిక్స్ చేసేసాం ఫ్రెండ్స్. ఇది కూడా వాల్ మిక్సర్ టైపే. దీనికి దానికి తేడా ఏమంటే ఇందులో ట్యాప్ ఇక్కడ వస్తుంది, దాంట్లో ట్యాప్ అక్కడ వేరే విధంగా వస్తుంది. అండ్ దీనికి షవర్ సిస్టమ్ అయితే ఉండదు. ఇది కిచెన్లో ఇక్కడ షింక్ వస్తుందంట, షింక్ కోసం అయితే ఇలా పెట్టారు వీళ్ళు. వీళ్ళకి షింక్ కూడా హాట్ వాటర్ కూల్ వాటర్ రెండు వస్తాయి. అండ్ ఇక్కడ గీజరు బిగించేసి దాని పక్కనే ఆక్వాగార్డ్ ఒకటి, వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి బిగించుకుంటారు. అండ్ ఇక్కడ స్టవ్ వస్తుందంట, గ్యాస్ స్టవ్. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Madanapalle entertainers ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.